అందరికీ నమస్కారం. ఆగకుండా ఐదోసారి కాలింగ్ బెల్ బజర్ నొక్కాడు శేఖర్. విసురుగా తలుపు తీసింది సువర్చల. తిన్నగా బాత్రూంలో నుంచి రావటం వల్లనేమో చీర వంటికి చుట్టపెట్టుకుని ఉంది. ఆచ్ఛాదన లేని భుజాల మీద, వీపు మీద ముత్యాలా మెరుస్తున్న నీటి బిందువులు. 2 నిమిషాలు ఆగలేరా? ఏ బాత్రూంలోనే ఉంటేనే కదా తలుపులు తీయటం ఆలస్యమయ్యేది. ఆ మాత్రం అర్థం చేసుకోలేరు అని గిరుక్కున వెనక్కి తిరిగి బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. శేఖర్ గుండెలు మండిపోతున్నాయి. ఒంట్లో రక్తమంతా బుసబుస పైకి ఎగదన్నుకు వచ్చినట్లుగా ఎర్రబడ్డ ముఖం. పళ్ళు బిగువున కోపం నిగ్రహించుకొని సోఫాలో కూలబడి బూట్లేస్ విప్పుకుంటున్నాడు. సువర్చల చీర కట్టుకుని ఫ్రిజ్ వాటర్ గ్లాసులో వంపుకొచ్చింది. చెప్పులు గూడులో కాక తలుపు పక్కన ఉన్న ఆమె హిల్స్ శేఖర్ కళ్ళలో పడనే పడ్డాయి. ఎక్కడికో వెళ్ళినట్లున్నావు? గ్లాస్ అందుకుంటూ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు శేఖర్. నేనెక్కడికి వెళ్తాను అని చెప్పి వెళ్ళి బెడ్రూమ్లో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చొని జడ విప్పుకుంది. సువర్చలను చాచిపెట్టి ఆమె దవడ బద్దలయ్యేలా కొట్టాలి అని అనిపించింది శేఖర్కి. ఎంత తేలికగా అబద్ధం చెబుతుంది. బెడ్రూమ్లోకి వెళ్ళి ప్యాంటు తీసి లుంగీ కట్టుకున్నాడు. మరి నీ చెప్పులు తలుపు పక్కనే ఉంటేనో అడిగాను. అద్దంలో సువర్చల ఉలిక్కి పడటం స్పష్టంగా కనిపించింది. మా అమ్మకు రాసిన లెటర్ పోస్ట్ బాక్స్లో వేయటానికి సందు చివరి వరకు వెళ్ళాను. చేతిలో దువ్వెన అద్దం ముందు పడేసి ఏదో పని ఉన్నదానిలా వంటింట్లోకి వెళ్ళిపోయింది. చన్నీళ్ళు వంటి మీద పోసుకుంటున్నా నిప్పులు కుమ్మరిస్తున్నట్లుగా ఉంది శేఖర్కి. తల తిరిగిపోయే ఆలోచనలు. స్నానం అయ్యింది అనిపించి పోర్టుకోలోకి వెళ్ళి కుర్చీ వేసుకుని ఏదో పత్రిక చేతిలో పట్టుకుని కూర్చున్నాడు. 2 నిమిషాల్లో కప్పులో కాఫీ తెచ్చింది. నువ్వు తెచ్చుకోలేదేం? తాగాలని లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. కొత్త కొత్త లాడిపోయాడు శేఖర్. వేడివేడి కాఫీ సువర్చల ముఖాన కొట్టాలి అని అనిపించింది. రోజు ఈ వేళకి ఇద్దరూ పోర్టికోలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగుతారు. ఈరోజు తను సువర్చల కోసం 2 కుర్చీలు బయటకు తేలేదు. సువర్చల తన కోసం కాఫీ తెచ్చుకోలేదు. అయినా ఏ ముఖం పెట్టుకుని తన ముందు కూర్చొని కాఫీ తాగుతుంది తను? ఏ తప్పు చేయకపోతే అలా ముఖం చాటేసుకుని తిరగాల్సిన అవసరం ఏముంది? ఎక్కడికి వెళ్ళలేదంటూ అబద్ధం ఎందుకు? ఇది అక్షరాల నిజం. సువర్చల తప్పు చేసింది.
తను ఏ పరిస్థితుల్లో అలా చేసింది, ఎందుకు చేసింది తెలుసుకోవాలి. మాటలతో తను బయటపడదు. చాలా తెలివైనది. దొంగను దొంగతనం చేస్తున్నప్పుడే పట్టుకోవాలి. శేఖర్కు తను చూసిందంతా భ్రమైతే బాగుండనిపిస్తుంది. ఈ యథార్థాన్ని భరించే శక్తి తన గుండెకు ఉందా? పిచ్చెక్కి పోతుందేమో అనిపించేలా నొప్పితో బద్దలైపోతుంది తల. తను చూసింది సువర్చలనే. తన కళ్ళు తనని మోసం చేయవు. 1000 మందిలో ఉన్నా కూడా సువర్చల నడక పోల్చుకోగలడు అతను. ఆమె బేరం కుదరక ఆటో వదిలేసుకున్న ఆటోవాడు కూడా చెప్పాడు, ఆమె రైల్వే స్టేషన్ దగ్గర శివాలయం దగ్గరికి ఆటో మాట్లాడిందని. ఎంతకన్నా నిదర్శనం ఏం కావాలి? శేఖర్ మనసంతా చేదుగా ఉంది. మధ్యాహ్నం చూసిన మలయాళం సినిమాలోని పసందైన దృశ్యాలేమీ అతని కళ్లకు కనిపించడం లేదు. ఆ రోజు శనివారం 2 గంటలకల్లా బ్యాంక్ అయిపోయింది. గాయత్రిలో ఘాటైన మలయాళం సినిమా ఆడుతుంది అన్న వార్త తెలిసి ఆగలేకపోయాడు. అటువంటి సినిమాలంటే సువర్చలకి మంట. చూపించే వాళ్ళకి సిగ్గు లేకపోతే చూసేవాళ్ళకైనా ఉండాలి కదా అని అంటుంది. రోడ్డు మీద అటువంటి వాల్ పోస్టర్లు కనిపిస్తేనే తిట్టిపోస్తుంది. అందుకని ఇంటి ఓనర్ వాళ్ళకి ఫోన్ చేసి సువర్చలని లైన్లోకి రమ్మన్నాడు. ఇయర్ ఎండ్ దగ్గర పడుతుంది కదా, పని చాలా ఉంది, సాయంత్రం ఎప్పటిలాగానే ఇంటికి వస్తాను అని అన్నాడు. సువర్చల మాట్లాడటానికి అవకాశం ఇవ్వకుండానే ఫోన్ పెట్టేసి సినిమా పూర్తిగా ఎంజాయ్ చేసి యువతలకి వచ్చాడు. టైం 5 అయింది. మెయిన్ రోడ్డు మీదకి వచ్చాడు. హలో శేఖర్, ఇంకా ఇంటికి వెళ్ళలేదే? టీ తాగుదాం రండి అని ఆఫీసర్ అమర్నాథ్ శేఖర్ భుజం మీద చేయి వేశాడు. ఇద్దరు ఎదురుగా ఉన్న రెస్టారెంట్లోకి వెళ్ళారు. 2 ఇడ్లీలు లాగించి కూల్ డ్రింక్ తాగుతూ కబుర్లు చెప్పుకున్నారు. టీ మాత్రం తాగిన శేఖర్ బిల్లు చెల్లించాడు. బాయ్ బాయ్ సీయూ అన్నట్లు రేపు సండే వర్క్ చేయటానికి అందరం వస్తున్నాం. ప్రమోషన్కి దగ్గరలో ఉన్న మీలాంటి సీనియర్ క్లర్క్ వస్తే బాగుంటుంది, తప్పకుండా రండి అని చెప్పి చెప్పనట్టుగా చెప్పి శ్రీకంఠం థియేటర్ వైపు వెళ్ళిపోయాడు అమర్నాథ్. సినిమాకి హోటల్కి జేబులోనున్న 25 రూపాయలు ఖర్చయిపోగా ఉడకపెట్టిన వేరుశనగ్గాయలకి రూపాయి చిల్లర ఉందో లేదో చూసుకుంటూ యువతలకి వస్తున్న శేఖర్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఎదురుగా ఉన్న ఇంద్రలోక్ లాడ్జి మెట్లను హడావుడిగా దిగి వస్తుంది సువర్చల. తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. ఇంట్లో ఉండాల్సిన సువర్చల ఈ టైంలో లాడ్జిలో నుంచి బయటికి రావటం ఏమిటి? అంతకు ముందే చూసిన మలయాళం సినిమా అసభ్య దృశ్యాలన్నీ కళ్ల ముందు కదిలి వెగటు పుట్టిస్తున్నాయి. సువర్చల పైట చెంగుతో ముఖాన్ని తుడుచుకుంటూ ఆటో బేరం చేస్తుంది. ఆరెంజ్ కలర్ చీర తను దసరాకి కొన్నది. బేరం కుదరలేదేమో మరో ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోయింది.
ఆ క్షణం నుంచే శేఖర్ బుర్ర తిరిగిపోతుంది. గుండెలు మండిపోతున్నాయి. సువర్చల లాడ్జికి ఏ పని మీద వచ్చిందో? ఫ్రెండ్స్ని ఎవరినైనా కలవాలనుకుంటే తనతో పాటు రావాలి. పచ్చిమిరపకాయలు కొనుక్కోవాలన్నా వీధిలోకి కూడా తోడు రమ్మని సువర్చల పిలిచేది. అలాంటిది తనకి చెప్పకుండా లాడ్జికి ఎందుకొచ్చినట్లు? ఎడతెగని ఆలోచనలతో రైల్వే స్టేషన్ మీద ఓవర్ బ్రిడ్జి ఎప్పుడు దాటాడో కూడా అతనికే తెలియదు. తను అడగకుండానే సువర్చల లాడ్జికి వెళ్ళిన విషయం చెబుతుంది అని ఏదో ఒక మూల ఆశ. అయితే ఇంటికొచ్చిన అర నిమిషంలోనే ఆ ఆశ ఆవిరైపోయింది. తను ఉత్తరం పోస్ట్ చేయడానికి తప్పించి ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పేసింది. నాకు ఆకలిగా లేదు, మీరెప్పుడు వడ్డించమంటే అప్పుడే వడ్డిస్తాను. తలకి అమృతాంజనం రాసుకుంటూ గుమ్మం దగ్గరికి వచ్చింది. సువర్చల ఆలోచనలో పడి శేఖర్ టైం చూసుకోలేదు. పక్కింటి టీవీలో హిందీ వార్తలు వస్తున్నాయి. సువర్చలకి సమాధానం ఏమీ చెప్పకుండా కుర్చీ లోపలికి మడుచుకొని టీవీ ఆన్ చేశాడు. సువర్చల నిశ్శబ్దంగా బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. కళ్ళు టీవీ మీద ఉన్న ఆలోచనలు ఎక్కడో. ఇంగ్లీష్ వార్తలయ్యాక టీవీ కట్టేసి కొంచెం పెరుగన్నం తినేసి తలుపులన్నీ వేసుకున్నాడు శేఖర్. రోజు టీవీలో ఇంగ్లీష్ వార్తలయ్యాక ఓవర్ బ్రిడ్జ్ దాటుకుని స్టేషన్కి అవతలి వైపు బంకు దగ్గర 10 నిమిషాలు నిలబడి సిగరెట్ కాల్చుకుని ఇంటికి రావటం అలవాటు. ఆ రోజు ఎక్కడికి వెళ్ళాలి అనిపించలేదు. వేడెక్కిన బుర్రతో ఇంట్లోనే పెట్టే సిగరెట్లు ఆపాటికే ఊదేశాడు. డబుల్ కాట్ మీద సువర్చల పక్కన ముళ్ళ మీద పడుకున్నట్లుగా ఉంది శేఖర్కి. ఆమె చీర కొంగు తగిలిన కంపరం పుట్టేలా ఉంది. మంచం మీద ఈ వైపుకు జరిగి చెయ్యి కిందకి వేలాడేసుకుని పడుకున్నాడు. ఆ రాత్రి కంటి మీదకు కునుకే లేదు. మరుసటి రోజు భోజనం కాగానే 11 కల్లా డ్రెస్ వేసుకున్నాడు శేఖర్. ఉదయం నుంచి సువర్చలతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆదివారం కదా, ఈ టైంలో ఎక్కడికి ప్రయాణం? డైనింగ్ టేబుల్ తుడుస్తూ వచ్చింది సువర్చల. ఇయర్ ఎండింగ్ దగ్గర పడుతుంది కదా, బోలెడంత పని అనగానే ఆఫీసర్లకైనా చెల్లదు సువర్చల గొంతులో వ్యంగ్యం. సాయంత్రం 5 దాటాక వస్తాను. బూట్లు వేసుకోవటానికి బద్ధకంగా ఉండి చెప్పులేసుకుని యువతలకి వచ్చాడు శేఖర్. బ్యాంకులో పని మీద మనసు లగ్నం కావటం లేదు. రాత్రి బొత్తిగా నిద్రలేకపోవటంతో ఇసుక పోసుకున్నట్లుగా భగభగలాడుతున్నాయి కళ్ళు. అలా ఉన్నారే, ఒంట్లో బాగోలేదా? లంచ్ అయ్యాక అడిగాడు ఆఫీసర్ అమర్నాథ్. కొద్దిగా తలనొప్పి. ఒంట్లో బాగోలేకపోతే ఎందుకొచ్చారు? సండే కంపల్సరిగా రావాలని లేదు కదా, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అనగానే శేఖర్ ఇంటికి బయలుదేరాడు.
ఇంటికి చేరేసరికి 4 అయింది. ఇంటికి తాళం. శేఖర్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. గబగబా ఓవర్ బ్రిడ్జి దాటి ఆటోను ఇంద్రలోక్ లాడ్జికి మాట్లాడుకున్నాడు. అతను ఆ లాడ్జి దగ్గర ఆటో దిగుతుంటే అప్పుడే లాడ్జిలో నుంచి బయటకొచ్చి ఆటో ఎక్కుతుంది సువర్చల. శేఖర్ ఎంతగానో బాధపడ్డాడు. అలా ఆమె వెనకే వస్తూ ఉండగానే సువర్చల ఎక్కిన ఆటో రైల్వే ఫీడర్స్ రోడ్లో దూసుకుపోయింది. దొంగను పట్టుకోవటంలో విఫలమైన పోలీస్ మనసులా ఉంది శేఖర్ మనసు. నీరసంగా అడుగులో అడుగు వేసుకుంటూ అరగంటకి ఇల్లు చేరుకున్నాడు. పట్టుచీరలో ఎదురొచ్చింది సువర్చల. ఎంతో హుషారుగా ఉంది. జానకి వదిన గారి అమ్మాయి పెద్ద మనిషి అయిందట. పేరంటానికి వెళ్తున్నాను, ఓ గంటలో వచ్చేస్తాను. కాఫీ ఫ్లాస్క్లో పోసి ఉంచాను. జవాబు చెప్పేలోగా ఇంటి నుంచి బయటకొచ్చిన పక్కింటావిడతో గలగలా కబుర్లు చెబుతూ వెళ్ళిపోయింది సువర్చల. నడి రోడ్డు మీద సువర్చల జుట్టు పట్టుకుని కొట్టాలన్నంత కోపం ఉంది శేఖర్కి. తమ తప్పేమీ లేకపోయినా విధివశాన భర్తను పోగొట్టుకున్న ఆవిడకు ఇటువంటి పేరంటాళ్ళు అనర్హులు. భర్త చాటున నీచాతి నీచమైన తప్పులు చేసేవాళ్ళు. పట్టుచీర కట్టుకుని తలనిండా పూలు, చేతి నిండా గాజులతో ఉంటే ముత్తైదువు అని అంటూ కాళ్ళు కళ్ళకద్దుకొని అక్షింతలు వేయించుకుంటారు ఈ పిచ్చి జనం. విరక్తిగా నవ్వుకున్నాడు శేఖర్. వీధి తలుపులు వేసుకుని స్నానానికి వెళ్ళాడు. షవర్ కింద 10 నిమిషాల పాటు తల ఉంచాక కొద్దిగా తలనొప్పి తగ్గింది. బీరువాలో నుంచి లుంగీ తీసుకుంటుంటే సువర్చల చీర మీద గ్రే కలర్ హ్యాండ్ బ్యాగ్ కనిపించింది. తను హైదరాబాద్కి ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు కొన్నది. సువర్చల లాడ్జి నుంచి బయటకు వస్తున్నప్పుడు ఆమె భుజానికి ఆ బ్యాగ్ వేలాడుతుంది. దాని లోపల ఏవో చీరల తాలూకు బిల్లులు 4-5, 10 రూపాయల నోట్లు, కొద్దిగా చిల్లరతో పాటు ఏదో కవర్. కవర్ మీద తన పేరు ఉంది. తనకు లెటర్ ఏదో వచ్చినట్లు సువర్చల చెప్పనేలేదు. ఆతృతగా కవర్లో నుంచి గులాబీ రంగు కాగితం బయటకు తీశాడు. ముత్యాలు పొందికగా సర్దినట్లుగా దస్తూరి. కింద సంతకం చూశాడు. శ్రీలత. ఉద్వేగం పట్టలేక గబగబా ఉత్తరం చదవటం మొదలుపెట్టాడు శేఖర్. డియర్, నేను గుర్తున్నానా? నిన్ను చూసి అప్పుడే 4 ఏళ్లయిందంటే నమ్మాలనిపించటం లేదు. అసలు నిన్ను చూడకుండా ఇన్నేళ్ళు ఎలా ఉండగలిగానో నాకే అర్థం కావటం లేదు. శేఖర్, నిజంగా ఆ లవ్లీ కాలేజీ రోజులు మర్చిపోలేము కదా. ఎన్నాళ్ళు జరిగిందంతా స్వప్నంగా మారి మళ్ళీ మనం కాలేజీ స్టూడెంట్స్గా కలుసుకోగలిగితే ఎంత బాగుంటుందో కదా. అది మధురమైన ఊహ. శేఖర్, ఆ రోజు నీకు గుర్తుందా? ఎప్పటిలా నాకు అకౌంట్స్ గురించి చెప్పటానికి మా ఇంటికొచ్చావు.
అయితే మధ్యాహ్నం మా తాతగారి ఆరోగ్యం బాగోలేదని టెలిగ్రామ్ వచ్చి మా ఊరు వెళ్ళిపోయారు అమ్మా నాన్న. నువ్వొచ్చినందుకు సంతోషం. ఒంటరిగా నీతో గడపాలంటే సిగ్గు, భయం. నువ్వు మాత్రం ఎంతో హుషారుగా ధైర్యం చెప్పావు. మరువలేని మరపురాని మొదటి ముద్దును ప్రసాదించావు. ఎంతో అనుభవం ఉన్నవాడిలా స్వర్గ సుఖాలు చవిచూపించావు. మానసికంగా ఏనాడో నీ దానినైన నేను ఆ రోజు శారీరకంగా కూడా నీ దానినైపోయాను. నువ్వు ఉద్యోగం రాగానే మంచి కట్నం ఇచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు అని తెలియగానే నిజంగా చచ్చిపోవాలి అనిపించింది. నేను నెల రోజుల పాటు తిండి తిప్పలు లేకుండా శవంలా తయారయ్యాను. 6 నెలలకు కానీ మామూలు మనిషిని కాలేకపోయాను. నాకు పెళ్లి చేసుకోవాలి అని అనిపించలేదు. ఆ బెంగతోనే నాన్న పోయాడు. అనంతపురం వెళ్ళిన కొత్తలో ఇంటి అడ్రస్ ఇస్తూ లెటర్ రాశావు. పెళ్ళయ్యాక పూర్తిగా మానేశావు. నీకు ఇష్టం లేని పని నేను చేయలేను అని నీకు తెలుసు. అందుకే నేను కూడా మానుకున్నాను. మా తమ్ముణ్ణి ఇంజనీరింగ్ కాలేజీలో చేర్పించడానికి అనుకోకుండా అనంతపురం వచ్చాను. నీకోసం 2 రోజులు ఇంద్రలోక్ లాడ్జిలో ఉంటున్నాను. నీ నుంచి నేనేమీ హక్కులు కోరను. నిన్ను మరో ఇల్లు నా కోసం ఏర్పాటు చేయమని కోరను. అమ్మను పోషించటానికి, తమ్ముణ్ణి చదివించుకోవటానికి నాన్న పుణ్యాన దొరికిన క్లర్క్ ఉద్యోగం ఉంది. నీ నుంచి కోరేది సుఖం. జీవితంలో నీతో ఒకే ఒక్కసారి పంచుకున్న ఆ సుఖం మరోసారి రుచి చూపించవు. ఇలా బరి తెగించి రాస్తున్నాను అని నా మీద అసహ్యపడవుగా? నీ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను. 4 ఏళ్ల క్రితం నన్ను నేను నీకు అర్పించుకున్న తర్వాత ఈ రోజు వరకు నిప్పులా ఉన్నాను. ఇక్కడికి వచ్చాను కనుక నిన్ను కలవాలనుకుంటున్నాను. నన్ను నమ్ము. ఈ శరీరాన్ని నీకు తప్ప మరెవ్వరికీ అర్పించుకోలేని జన్మకి. నీ శ్రీలత. శేఖర్ ఉత్తరం ముగించేసరికి కాలింగ్ బెల్ మోగింది. కవర్ చప్పున ఆ బ్యాగ్లోకి తోసేసి బీరువా తలుపులు మూసి వెళ్ళి వీధి తలుపులు తెరిశాడు. సువర్చల పేరంటం నుంచి తిరిగి వచ్చింది. వస్తూనే వీధి తలుపులు మూసి శేఖర్ ముఖం మీద ముద్దుల వర్షం కురిపించింది. ఏమిటిది అసహ్యంగా? చైతి భార్యను విదిలించి కొట్టాడు శేఖర్. సువర్చల చిన్నబుచ్చుకోలేదు, బాధపడలేదు కూడా. ప్రేమగా శేఖర్ ముఖాన్ని తన గుండెలకు అదుముకుంది. నిజంగా మా వారు బంగారు కొండ.
నాకు తెలుసు మీరు నావారేనని. అయినా ఏదో అనుమానం. 2 రోజులుగా నరకాన్ని అనుభవిస్తున్నాను. నాకేమీ అర్థం కావటం లేదు. తన భుజం చుట్టూ ఉన్న ఆమె చేతులు తోసేస్తూ అన్నాడు శేఖర్. లోపలికి వెళ్ళి పర్సులో నుంచి శ్రీలత రాసిన ఉత్తరం తీసుకొచ్చింది సువర్చల. అప్పుడే ఆ ఉత్తరం చదువుతున్నట్లుగా ముఖంలో భావాలు కనపడకుండా జాగ్రత్త పడుతూ మరోసారి ఆ ఉత్తరం చదివాడు. తను చేసిన తప్పుకి సాక్ష్యం ఆ లేఖ. అయినా సువర్చల తననింకా ఇంతగా ఎలా ప్రేమించగలుగుతుంది? సాక్ష్యం లేకపోయినా తప్పు చేసిందని అనుమానం కలగగానే ఆమె పేక నులిమేయాలి అన్నంత ఆవేశం వచ్చింది తనకి. ఆ ఉత్తరం పట్టుకొని నిన్న ఆ లాడ్జికి వెళ్ళాను. ఆవిడ ఎక్కడికో బయటికి వెళ్ళిందట. రూమ్కి తాళం ఉంది. మళ్ళీ మీరు వచ్చే వేళ అవుతుందని ఇంటికి వచ్చేశాను. శేఖర్ జుట్టు సవరిస్తుంది సువర్చల. శేఖర్ నిశ్శబ్దంగా వింటున్నాడు. మళ్ళీ ఈరోజు మధ్యాహ్నం 3ంటికి వెళ్ళాను. ఆ అమ్మాయి తలుపు తీసింది. పెళ్ళైన పరాయి మొగుళ్లకు ఇటువంటి ఉత్తరాలు రాయొచ్చా అని గుమ్మంలోనే నిలబడి అడిగాను. తను లోపలికి వచ్చి కూర్చోమంది. నీకు సిగ్గులేదా? నువ్వసలు ఆడదానివేనా అని ముఖం మీదే అడిగాను కుర్చీలో కూర్చుంటూ. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి అని అంది ఆవిడ మంచినీళ్ళు గ్లాసిస్తూ. ఏ భార్య అయినా భర్త పరాయి ఆడదానికి సర్వ సంపదలు అమర్చినా బాధపడదు. ఆ సుఖం అందిస్తే బాధపడుతుంది అని పెళ్లి పెటాకులు లేని నీలాంటి బరి తెగించిన ఆడదానికేం తెలుస్తుంది అని అన్నాను. మంచినీళ్లు తాగాక ఆవిడ చాలా ఓపికగా నా తిట్లన్నీ భరించింది, నవ్వింది. సువర్చల మాటలు వింటుంటే శేఖర్కి చెమటలు పోస్తున్నాయి. తను ఇన్నేళ్లుగా తనలోనే దాచుకున్న తప్పు భార్యకు తెలిసిపోయింది. తనకి తెలుసు భర్త చేసిన అటువంటి తప్పును ఏ భార్య క్షమించదు. కానీ విచిత్రంగా సువర్చల హాయిగా నవ్వుతూ ప్రేమగా తనని దగ్గరికి తీసుకుంటుంది. నీ శాపనార్థాలకి ఆవిడ జవాబు ఏమిటి? అడగకూడదని అనుకుంటూనే అడిగాడు. ఆ శేఖర్ ఎవరోనండి. ఇంటి నెంబర్ 220కి వేయటానికి బదులు 20కి వేసిందట. కాకతాళీయంగా మీ పేరు శేఖర్ కావటంతో నేను అపార్థం చేసుకున్నాను. పొద్దున తను ఆ శేఖర్ కోసం ఫస్ట్ రోడ్ అంతా తిరిగిందట. అతను 2 ఏళ్ల క్రితమే వైజాగ్ వెళ్ళిపోయాడట. ఆవిడ ఈరోజు వెంకటాద్రిలో హైదరాబాద్ వెళ్ళిపోతుంది. గట్టిగా శేఖర్ పెదవులు చుంబించింది సువర్చల. గుండెల మీద నుంచి పెద్ద బరువు దించినట్లుగా తప్పును ఇంతగా అసహించుకునే భార్య తప్పు చేసి ఉంటుందని అనుమానించిన తన సంకుచిత స్వభావానికి సిగ్గుపడ్డాడు. మిమ్మల్ని అనుమానించినందుకు సారీ అండి, పదండి భోజనం చేద్దాం అని శేఖర్ చేయి పట్టుకొని లేపింది సువర్చల.
ఇంగ్లీష్ వార్తలు కాగానే అలవాటుగా యువతలకి వచ్చాడు. ఓవర్ బ్రిడ్జ్ దాటి ఆ వైపుకు వెళ్ళలేదు. ఈ వైపున ఉన్న మీటర్ గేజ్ ప్లాట్ఫామ్ మీదకి నడిచాడు. వెంకటాద్రి రాబోతున్నట్లుగా అనౌన్స్మెంట్ జరుగుతుంది. శేఖర్ కళ్ళు శ్రీలత కోసం వెతుకుతున్నాయి. ఓవర్ బ్రిడ్జ్ కింద చీకట్లో చేతిలో సూట్ కేసుతో శేఖర్ని చూడగానే ఎవరో పరాయి మనిషిని చూసినట్లుగా చూపు మరల్చుకుంది శ్రీలత. ఎలా ఉన్నావు శ్రీలత? ముందు తనే పలకరించాడు. శేఖర్, నువ్వెందుకొచ్చావు? పెళ్ళైపోయాక ఇలా పెళ్ళాలకు తెలియకుండా పరాయి ఆడవాళ్లను కలుసుకోవటానికి రావటం సిగ్గుగా లేదు? శేఖర్ తలదించుకున్నాడు. నీకు thanks చెబుదామని. ఎందుకు? మా శ్రీమతితో ఆ శేఖర్ ఈ శేఖర్ కాడు అని అబద్ధం చెప్పినందుకు. అబద్ధం చెప్పినంత మాత్రాన చేసిన తప్పు ఒప్పైపోదుగా. అందుకే ప్రత్యేకంగా నీకో సంగతి చెప్పాలి అని వచ్చాను. తెలిసి తెలియని వయసులో ఏదో జరిగిపోయింది. ఇంకెప్పుడు ఇటువంటి తప్పు చేయకు. నాకు ఉత్తరాలు రాయొద్దు. మా సంసారం ప్రశాంతంగా సాగని రెండు చేతులు జోడించాడు. శ్రీలత కంట్లో నలక పడినట్లుగా కొంగుతో కళ్ళు తుడుచుకుంది. నీతో చేసింది నా మొదటి తప్పు. పెళ్ళైపోయినా నిన్ను రమ్మంటూ ఉత్తరం రాయటం నా ఆఖరి తప్పు. నా తప్పు నేను తెలుసుకునేలా చేసిన నీ శ్రీమతికి నేను కృతజ్ఞురాలిని. నీ మనసులో శ్రీలత జ్ఞాపకాలంటూ ఏమూలైనా ఉంటే ఈ క్షణంలోనే శాశ్వతంగా చెరిపేసుకో. రైలు ప్లాట్ఫామ్ మీదకు వస్తున్న శబ్దంలో ఆమె మాటలు అస్పష్టంగా వినిపించాయి శేఖర్ చెవులకి. ఆమెను రైలు ఎక్కించటానికి ఆమె చేతిలోని సూట్ కేస్ అందుకోబోయాడు. శేఖర్, వద్దు. నాకు వీడ్కోలు ఈరోజు చెప్పొద్దు. ఏనాడో చెప్పేశావు అనుకో. ఇక్కడి నుంచి వెళ్ళిపో అని సూట్ కేస్ తీసుకుని చురుగ్గా అడుగులు వేసి తన కంపార్ట్మెంట్లోకి ఎక్కేసింది శ్రీలత. రైలాగి ఉన్న 2 నిమిషాల పాటు తన ముఖం శేఖర్కి చూపించటం ఇష్టం లేని దానిలా విండో తలుపులు రెండూ వేసేసుకుంది. భారంగా నిట్టూర్చి స్టేషన్ బయటకొచ్చాడు శేఖర్. చీకట్లో ఎదురుగా శివాలయం. నేను జీవితంలో చేసిన మొదటి తప్పు ఇదే. నా జీవితంలో ఆఖరి తప్పు కావాలి. అందుకు తగ్గ మనోనిగ్రహం నాకు ప్రసాదించు స్వామి. గుడికేసి రెండు చేతులు జోడిస్తూ వేడుకున్నాడు శేఖర్. కథ పేరు ఆఖరి తప్పు. రచన మాచిరాజు కామేశ్వరరావు గారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.